భూపాలపల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి సంబంధించి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డిపై ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆరోపణలు చేయడాన్ని ఖండిస్తున్నట్లు భూపాలపల్లి మున్సిపాలిటీ చైర్పర్సన్ సెగ్గం వెంకటరాణి అన్నారు. ఈ మేరకు భూపాలపల్లి పట్టణంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడారు. జనం సొమ్ముతో గండ్ర వెంకటరమణారెడ్డి ఆలయాన్ని కట్టారని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అంటున్నారని, అయితే జనం స్వచ్ఛందంగా ఇచ్చిన చందాల ద్వారానే గుడి నిర్మాణం జరిగిందన్నారు. ఈ సందర్భంగా చందాలకు సంబంధించిన వివరాలను వెల్లడిస్తూ తొంభై ఏడు లక్షలు జమ కావడం జరిగిందని, అదేవిధంగా ఈఎంఎఫ్టీ ద్వారా ఒక కోటి యాభై లక్షలు వచ్చాయని, దాదాపు రెండు కోట్ల నలభై ఏడు లక్షలు సమకూర్చడం జరిగింది. ఆ నిధులతో ఆలయ నిర్మాణం పూర్తి చేసినట్టు తెలిపారు. ఇప్పటి వరకు ఆలయానికి సంబంధించి ఏడు కోట్లకు పైగా ఖర్చయిందని, మరొక ఐదు కోట్లు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఇచ్చినట్లు వెల్లడించారు. అదేవిధంగా జీఎంఆర్ఎం ట్రస్ట్ పేరుపై ఆలయ రిజిస్ట్రేషన్ ఉందని అనడం అవాస్తవం అన్నారు. ఈ మేరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పేరుపై రిజిస్ట్రేషన్ అయిన పత్రాలను వారు మీడియాకు చూపించారు. జనాలను మభ్యపెట్టేందుకు గుడికి సంబంధించిన అంశంపై ఆరోపణలు చేయడం సరైంది కాదన్నారు సెగ్గం వెంకటరాణి.
నిన్నటి రోజున భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి గారి మీద ఆరోపణ చేయడం జరిగింది. చేసినటువంటి ఆరోపణల్ని మేము మూకుమ్మడిగా ఖండిస్తూ వారు ఏదైతే చేశారో ఆరోపణ, జనం సొమ్ముతో ఆలయ నిర్మాణం అన్నారు. అందరూ స్వచ్ఛందంగా డొనేషన్ చేసిన డబ్బులతోని ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి డబ్బుల వివరాలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. వారు ఇచ్చినటువంటి చందాలు ఏవైతే ఉన్నాయో అవి తొంభై ఏడు లక్షలు జమ అవ్వడం జరిగింది. అలాగే ఈఎంఎఫ్టి ద్వారా గవర్నమెంట్ నుండి ఒక కోటి యాభై లక్షలు రావడం జరిగింది. రెండు కోట్ల నలభై ఏడు లక్షలు సమకూర్చడం, ఆ నిధులతోని ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఆలయానికి ఇప్పటి వరకు అయినటువంటి ఖర్చు ఏడు కోట్ల డెబ్బై లక్షలు. ఈ యొక్క ఖర్చులు పోను ఇంకా పైన ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల ఖర్చు అయింది ఇప్పటి వరకు temple. ఆ యొక్క ఐదు కోట్లు కూడా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరొక మాట కూడా అన్నారు, సొంత ట్రస్ట్ పేరుతో రిజిస్ట్రేషన్. అది ఏ మాత్రం సొంత ట్రస్ట్ పేరు కాదండి. ఆ యొక్క temple శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ట్రస్ట్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడింది. పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ట్రస్ట్ రిజిస్ట్రేషన్కు సంబంధించినవి. సొంత ట్రస్ట్ జిఎంఆర్ ట్రస్ట్కు సంబంధించింది, వెంకటేశ్వర స్వామి దేవాలయ ట్రస్ట్కు సంబంధించింది. మీరు ఖచ్చితంగా ఈ యొక్క తేడాను తెలుసుకోవాలి. జిఎంఆర్ ట్రస్ట్ అన్నది కేవలం సేవకు సంబంధించింది. వారి యొక్క తండ్రి గారి పేరు మీద ప్రజలకు సేవ చేయడానికి ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ ఎవరైతే ఉన్నారో ముప్పై ఐదు మంది వారి పేరు మీద ఈ యొక్క దేవాలయ వెంకటేశ్వర స్వామి దేవాలయ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మీరు ఏదైతే మరొక మాట అన్నారో, నిరూపించకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాననేసి. మీరు ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, స్టేట్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. నిరూపించలేకపోతే రాజకీయ సన్యాసం ఏదైతే తీసుకుంటామన్నారో ఆ మాటను మీరు నిలబెట్టుకోవాల్సిందిగా కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క జనాన్ని మభ్యపెట్టడానికి మీరు ఏది దొరకక గుడి మీద మీరు ఆరోపణలు చేయడము ఏమాత్రం కూడా తగదనేసి వారికి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయ ట్రస్టు సంబంధించి ట్రస్టులో నేను సభ్యురాలిని కానప్పటికీ, ఆ యొక్క ట్రస్టుకు నాకు ఎలాంటి సంబంధం లేనప్పటికీ దళితురాలినైన నేను ఈ యొక్క భూపాలపల్లి మున్సిపాలిటీకి చైర్మన్గా ఉన్నటువంటి నా మీద ఎవరైతే ఒక రౌడీ షీటర్గా నమోదైనటువంటి రాజలింగమూర్తి అనే వ్యక్తి కేసు పెట్టడం, అక్రమ కట్టడాలనేసి నా మీద కేసు పెట్టడం జరిగింది. అతను చేసినటువంటి అక్రమాలకు ఈ యొక్క భూపాలపల్లి డెవలప్మెంట్ను కూడా ఆపేటటువంటి కేసులు తన మీద ఎన్నో ఉన్నప్పటికీ ఎలాంటి సంబంధం లేని నా మీద కేసు పెట్టడం జరిగింది. ఉదాహరణకి రెండు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్లో గతంలో తను ఇరవై ఏడు గుంటల భూమిని కబ్జా చేయడం జరిగింది. అతను చేసినటువంటి కబ్జా భూమిని గవర్నమెంట్ సీజ్ చేసి ఏదైతే వ్యాపారం చేస్తున్నారో దానికి తాళం వేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ అండదండలతోని ఆ యొక్క తాళాన్ని పగలగొట్టి తన వ్యాపారాన్ని ప్రస్తుతం చేసుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ఎమ్మెల్యే గారు మాకు రాజలింగమూర్తికి ఎలాంటి సంబంధం లేదు అనేసి చెప్తున్నారు. అయినప్పటికీ వెనుక నుండి లేదా నేరుగా అయినా అతనికి సహాయం చేసి ఈ యొక్క తాళాన్ని పగలగొట్టించి అతనికి స్వేచ్ఛగా వ్యాపారం చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. సంబంధం లేదనుకుంటూనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీటింగ్లకి అతన్ని ఆహ్వానించడం, అతను మీటింగ్లకు అటెండ్ కావడం, ఈ యొక్క మీటింగ్లకు సంబంధించిన ఫొటోస్ కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి దా తద్వారానే మేము గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా అతని గురించి చెప్పడం జరుగుతుంది. మాకు సంబంధం లేదు అనుకున్నట్లయితే ఏదైతే గతంలో గవర్నమెంటు ఆ యొక్క ప్రాపర్టీని సీజ్ చేసిందో మీరు దాని మీద తగిన చర్య తీసుకొని మళ్ళీ కూడా సీజ్ చేయవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము.